అందరికీ నమస్కారం. ముందుగా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కృపాసేవ కుటుంబ సభ్యులకు, ఈరోజు దాతగా వ్యవహరిస్తున్నటువంటి చిగురువాడ సుధాకర్ గారు, మమతా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఈ అన్నదానాన్ని, రుచికరమైన భోజనాన్ని ఇవ్వాలని మా సార్ గారు చెప్పారు. అంటే మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇస్తామని వాళ్ళు ఆశించారు. కాబట్టి ఆ యొక్క వారి కోరిక మేరకు ఇక్కడ ఈ రుచికరమైన భోజనం ఇవ్వడం జరుగుతుంది. అయితే మా యొక్క అధ్యక్షులు పెయింట్ పని చేసుకుంటూ ఎక్కడెక్కడ పేదవారు ఉన్నారు, ఎక్కడెక్కడ చిన్న స్కూళ్ళు ఉన్నాయి, ఎక్కడ అవసరమా దుప్పట్లు కానీ కొన్ని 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 దగ్గర దుప్పట్లు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఈ విధంగా మిమ్మల్ని మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆయన కనిపెట్టి ఇక్కడికి రావడం జరిగింది. అందుకు మాకు మీ అందరికీ ఇవ్వడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క దాతగా వ్యవహరించినటువంటి సుధాకర్ గారు, మమతా మేడం గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వారు ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి పుట్టినరోజులు, పెళ్లి రోజులు కూడా మా సంస్థ ద్వారా జరిపించాలి, ఇలాంటి పేదవాళ్ళకి చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు. ఈరోజు మా చారిటబుల్ ట్రస్ట్, సేవా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కాత్యాయని మేడం గారికి 7వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్న వృద్ధాశ్రమంలో, ఎల్బి వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రమంలో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందించాలని వాళ్ళు కోరారు. తద్వారా సార్ని సంప్రదించి మంచి రుచికరమైన భోజనం పేదలకి పెట్టాలనే ఆలోచనతో మా సేవా ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు గారు చాలా ఆలోచించి, ఈ నిరుపేదలు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చేద్దాము అనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ భోజనం ఏర్పాటు జరిగింది. సుధాకర్ సార్ గారికి, మేడం మమతా గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి ఆరోగ్యం, ఆయురారోగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ రెండవ పట్టణంలో ఉన్న అడవి కాలనీ నందు ఉన్న వెల్ఫేర్ ట్రస్ట్ ఆశ్రమం నందు పిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేస్తున్న మన శ్రీమతి శ్రీమతి చిగురువాడ కాంతమ్మ గారు పేరు మీద ఆమె జ్ఞాపకార్థం, కాత్యాయని ఆమె జ్ఞాపకార్థం 7వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు కుమారుడైన సుధాకర్, కోడలు మమతమ్మ వాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటం మా అందరికీ సంతోషం. అలాగే కాంతమ్మ గారు ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సుధాకర్, మమతమ్మ వాళ్ళు ఇలాంటి మంచి సేవా కార్యక్రమం ముందు ముందు కూడా ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని దేవుడి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ, ఇంకా మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్కే భాష గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి దేవుడు అన్న మాటకి అర్థము ప్రేమ. ఆ ప్రేమ అని చెప్పడం కంటే దాన్ని చేతల్లో చూపించడం చాలా ప్రాముఖ్యం. అలాగా మరి ఇక్కడ పెద్దలు మరి కృపాసేవ ట్రస్ట్ సభ్యులైతేనేమి, ప్రెసిడెంట్ అయితేనేమి, దీన్ని స్పాన్సర్ చేసిన మరి చిగురుపాటి కాత్యాయని గారు అయితే, సుధాకర్ గారు అయితేనేమి, వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మా ఆశీస్సులు ఉంటాయి. ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరికీ వందనాలు. Adjust fan ఏమై? అడ్జస్ట్ ఫ్యాన్. రండి. రండి. సాయిజీ, నమస్కారం రండి.